హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. నేను చేయబోతున్నది వచ్చేసి chicken gravy curry. ఇది దేని కాంబినేషన్లో తిన్నా సూపర్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసము ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి మసాలాలని. కోసం నేనైతే క్యాషూస్, పోపీ సీడ్స్, కోకోనట్, అలాగే ధనియాలు, లవంగాలు, ఇలాచి, చెక్క, బగారా పువ్వు, స్టార్ అనేసి అవన్నీ వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. మసాలాలన్నీ వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మసాలాలు ట్రాన్స్ఫర్ చేసుకోవడం అయిపోయిన తర్వాత అదే బౌల్ని మళ్ళీ పెట్టేసుకొని 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బే లీఫ్, షాజీరా, గ్రీన్ చిల్లీస్ అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్, గార్లిక్ అవి వేసుకొని మిక్స్ చేసుకొని లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్ని కుక్ చేసుకోవాలి. అది కుక్ అయిపోయిన తర్వాత అన్ని లీవ్స్ అన్ని వేసుకుంటున్నాను. కోరియండరు, మెంతి leaves, spring onions, mint leaves అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే పసుపు వేసుకొని కూడా మిక్స్ చేసుకొని ఆనియన్ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని. ఇప్పుడు ఆనియన్ కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. ఇందులో 1 మీడియం సైజ్ టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటోస్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ కూడా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇందులో చికెన్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని చికెన్ని రా స్మెల్ పోయేంత వరకు లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చికెన్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయింది. అందులో వాటర్ కూడా మంచిగా వచ్చేసినాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, చిల్లీ పౌడరు వేసుకున్నాక ఉప్పు కారంని మంచిగా చికెన్కి బాగా పట్టించేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చికెన్లో గ్రేవీ అనేది థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చికెన్లో గ్రేవీ అయిపోయేంత వరకు ఇందాక ప్రిపేర్ చేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వాటిని మిక్సీ పట్టేసుకుందాము. ఫస్ట్ నార్మల్గా వాటర్ ఏమీ వేయకుండా పట్టేసుకొని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి పౌడర్ని. ఇప్పుడు ఒకసారి చికెన్ని కూడా చూసుకుందాము. చికెన్లో గ్రేవీ కూడా మంచిగా థిక్ కన్సిస్టెన్సీకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఇందాక ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అది మిక్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఒకవేళ గ్రేవీ తిక్కుగా వద్దు అనుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవచ్చు. ఈ కర్రీ వచ్చేసి బగారా రైస్ లేదంటే ప్లెయిన్ రైస్, చపాతీ, పూరి, పుల్కా దేని కాంబినేషన్లో అయినా సూపర్గా ఉంటుంది. అయితే నేను కొంచెం థిక్ కన్సిస్టెన్సీనే వండుతున్నాను. 10 to 15 minutes అయితే కుక్ చేసుకోవాలి దీన్ని. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పటి వరకు మీరు ఈ రెసిపీని ట్రై చేయకపోతే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.